Welcome to R S social T V. Polampalli Munneru dam నుంచి నీరు విడుదల చేసిన జగ్గయ్యపేట ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్ తాతయ్య. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం పోలంపల్లి గ్రామ పరిధిలోని మున్నేరు డ్యాం కిందనున్న సుమారు ఇరవై ఐదు వేల ఎకరాలకు సాగునీరు అందక మిర్చి, వరి వేసుకున్న రైతులు చాలా ఇబ్బందులు పడవలసి వచ్చింది. ఎన్నో ఏళ్లుగా ఉన్న ఈ సమస్యను రైతులు జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీరాం రాజగోపాల్ తాతయ్య దృష్టికి తీసుకువెళ్లగా తక్షణమే స్పందించిన ఎమ్మెల్యే తాతయ్య ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, నీటిపారుదల శాఖ మంత్రి నిర్మల రామానాయుడు, జిల్లా కలెక్టర్లు ఢిల్లీ రావు మరియు సృజన దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కారం అయ్యేంత వరకు పట్టువీడని విక్రమార్కుడిలా పనిచేసి జగ్గయ్యపేట నియోజకవర్గంలోని వత్సవాయి మండలం పోలంపల్లి డ్యాం కిందనున్న సుమారు ఇరవై ఐదు వేల ఎకరాల వ్యవసాయ భూమికి స్థానిక కూటమి నేతలు మరియు అధికారులతో కలిసి నీటిని విడుదల చేసి రైతులకు సాగునీరు అందించి రైతుల కళ్లల్లో ఆనందం చూసిన జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీరాం రాజగోపాల్ తాతయ్య. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గ పరిధిలోని టూ ట్వంటీలో చిల్లకల్లు సబ్ స్టేషన్లోని సాంకేతిక మరమ్మతుల కారణంగా రేపు అనగా పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు జగ్గయ్యపేట ఇండోర్, తొరగుంటపాలెం, అనుమంచిపల్లి, బల్సిపాడు, ఆటోనగర్, మంగొల్లు సబ్ స్టేషన్ల పరిధిలోని విద్యుత్ సరఫరాలో అంతరాయం కలగనుంది. విద్యుత్ సరఫరా ఉండని ప్రాంతాలు జగ్గయ్యపేట, తొర్రగుంటపాలెం, బల్సిపాడు, రామచంద్రాపురం, అనుమంచిపల్లి, గరికపాడు, ఇందుగుపల్లి, పెద్దమోదుగుపల్లి, ఆటోనగర్ ఇండస్ట్రియల్ ఏరియా మరియు H C L, S A I L, Ramco mining, Mylan Cohance. కావున విద్యుత్ వినియోగదారులు సహకరించాలని Jaggayyapeta deputy executive engineer J Srinivasarao పత్రికా ప్రకటన ద్వారా తెలియజేశారు. శ్రీ తిరుపతమ్మ అమ్మవారికి పుట్టింటి నుంచి ఆషాఢం సారే. ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు పెనుగంచిప్రోలు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గోపయ్య సమేత శ్రీ తిరుపతమ్మ అమ్మవారికి పుట్టింటి నుంచి ఆషాఢం సారెను సమర్పించిన అనగిళ్లపాడు గ్రామ మహిళలు. గ్రామంలోని రామాలయం దగ్గర నుండి మహిళలు భారీగా పెనుగంచిప్రోలు చేరుకుని అమ్మవారికి మరియు సహదేవతలకు ఆషాఢం సారె సమర్పించారు. అమ్మవారి దేవస్థానంలోని నిత్య కళ్యాణ మండపంలోని ఆషాఢ సారన ఉంచి వేద పండితుల మంత్రోచ్చారణ చేసిన అనంతరం అమ్మవారికి సారెను సమర్పించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం సిబ్బంది, అనగిళ్లపాడు గ్రామ మహిళలు పాల్గొన్నారు.